మీకైతే పదిహేను నిమిషాలేమో కానీ మాకు పదిహేను సెకండ్లు మాత్రం చాలు అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నవనీత్ కౌర్పై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు Revanth Reddy. Rajinikanth live show with Revanth ప్రోగ్రాంలో కీలక వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి బీజేపీ నాయకురాలు నవనీత్ కౌర్ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏ ధైర్యంతో పదిహేను సెకండ్లలో లేపేస్తామని నవనీత్ అన్నారు. నవనీత్ వ్యాఖ్యలు మత కల్లోలాలకు దారితీస్తాయి. తెలంగాణలో బీజేపీ వస్తే మత కల్లోలాలు గ్యారంటీ. నవనీత్ కౌర్ వ్యాఖ్యల్ని ఈసీ సుమోటోగా తీసుకోవాలన్నారు రేవంత్. నవనీత్ని వెంటనే బీజేపీ బహిష్కరించాలని కూడా పిలుపిచ్చారు.
తెలంగాణ ప్రజలను భయపెడుతున్నారా బీజేపీని పెద్ద బూచిగా చూపించి?
డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ అంటూ ఒకవేళ ఇక్కడ వేళ్ళు అనుకుంటే ఈరోజే నవనీత్ కౌర్ రాణా ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుంది, I think ఇవాళను నిన్నను మెదక్లో రాత్రి.
రాత్రి.
ఏమన్నది? పదిహేను నిమిషాలు కాదు పదిహేను సెకండ్లు అని మీ అందరినీ లేపేస్తామన్నది. భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యురాలు, భారతీయ జనతా పార్టీ నాయకురాలు. ఈ దేశంలో పదిహేను కోట్ల మందినో ఇరవై కోట్ల మందినో పదిహేను సెకండ్లలో లేపేస్తాము అని అంటే ఇది మత కల్లోలం సృష్టించడానికి తెలంగాణ రాష్ట్రంలో వచ్చి మాట్లాడుతున్న మాటలు కావా? నిజంగానే ఆ పార్టీకి ఆ నాయకులకు ఆ ఉద్దేశం లేకపోతే నవనీత్ రాణాని తక్షణ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి.